Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద లేక్ సెంటర్డ్ విల్లా కమ్యూనిటీ. ఎనిమిది వందల ఎనభై నాలుగు Spanish model triple X villas తో ఎట్ దుండిగల్, గాగిల్లాపూర్.
పార్లమెంట్లో సస్పెన్షన్ల పర్వం కొనసాగుతోంది. తాజాగా మరొక ఇద్దరిని సస్పెండ్ చేయడంతో ఉభయ సభల్లో సస్పెన్షన్ కు గురైన సభ్యుల సంఖ్య నూట నలభై మూడుకి చేరుకుంది. దీనికి నిరసనగా విపక్ష సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. మరోవైపు రాజ్యసభ చైర్పర్సన్ ధన్ఖడ్ను టీఎంసీ ఎంపీ అనుకరిస్తూ వ్యవహరించిన తీరుపై వివాదం ముదురుతోంది.
లోక్సభలో డిసెంబర్ పదమూడు నాటి భద్రతా వైఫల్యం ఘటనపై ప్రధాని సహా హోంమంత్రి సమాధానం చెప్పాలంటూ పెద్ద ఎత్తున విపక్ష సభ్యులు ఆందోళన చేస్తున్నారు. అయితే సభా కార్యకలాపాలకు అడ్డు తగులుతున్నారంటూ వారిపై సస్పెన్షన్ల వేటు వేస్తోంది ప్రభుత్వం. తాజాగా మరో ఇద్దరు ఎంపీలు సస్పెండ్ అయ్యారు. దీంతో సస్పెన్షన్ వేటు పడిన సభ్యుల సంఖ్య నూట నలభై మూడుకు చేరింది. పార్లమెంట్ చరిత్రలో ఒక సెషన్లో ఇంతమందిపై వేటు వేయడం ఇదే తొలిసారి. లోక్సభలో సస్పెండ్ అయిన వారి సంఖ్య తొంభై ఏడుకు చేరుకోగా రాజ్యసభలో ఆ సంఖ్య నలభై ఆరు. పార్లమెంట్ ఛాంబర్లు, లాబీల్లోకి ఆ ఎంపీలకు ప్రవేశం లేదని లోక్సభ సెక్రటేరియట్ సర్క్యులర్ జారీ చేసింది. సస్పెన్షన్కు వ్యతిరేకంగా పార్లమెంట్ ఆవరణలోని గాంధీ విగ్రహం ముందు విపక్ష ఎంపీలు నిరసనకు దిగారు. ప్లకార్డులు పట్టుకుని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సేవ్ డెమోక్రసీ అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు ప్రతిపక్ష పార్టీ ఎంపీలు. పార్లమెంట్లో విపక్ష సభ్యుల సస్పెన్షన్ ప్రజాస్వామ్య విరుద్ధమని అన్నారు సోనియా గాంధీ. లోక్సభలో భద్రతా వైఫల్యంపై చర్చ చేపట్టాలని డిమాండ్ చేసినందుకే వేటు వేస్తున్నారని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఊపిరాడకుండా చేస్తోందన్నారు సోనియా గాంధీ. మరోవైపు పార్లమెంట్ ప్రాంగణంలో ప్రతిపక్షాల నిరసన సందర్భంగా రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ను T M C M P Kalyan Banerjee imitate చేసిన ఘటనపై ప్రధాని మోడీ విచారం వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ తనకు ఫోన్ చేసి మాట్లాడారని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తెలిపారు. పవిత్ర ప్రదేశంలో ఎంపీలు వ్యవహరించిన తీరుపై ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారని చెప్పారు. ఇరవై ఏళ్లుగా తాను కూడా అలాంటి అవమానాలే ఎదుర్కొంటున్నట్లు చెప్పారు. కానీ పార్లమెంట్ వేదికగా రాజ్యాంగ పదవిలో ఉన్నవారి విషయంలో ఇలా జరగడం దురదృష్టకరమని అన్నారు జగదీప్ ధన్ఖడ్. ఈ ఘటన తన కర్తవ్య నిర్వహణను అడ్డుకోలేదని మోడీకి వెల్లడించారన్నారు. ఇవన్నీ తన మార్గాన్ని మార్చలేవని, రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశానని చెప్పారు. ఇక పార్లమెంట్ ప్రాంగణంలో జరిగిన నిరసన ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా విచారం వ్యక్తం చేశారు. ఎన్నికైన ప్రజాప్రతినిధుల భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఇతరుల మర్యాదకు భంగం కలిగించేలా ఉండకూడదని హితవు పలికారు. మరోవైపు ఎంపీల వీడియోను వైరల్ చేసి కావాలనే రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ. మొత్తానికి ఒకవైపు సస్పెన్షన్లు, మరోవైపు పార్లమెంట్ లోపల బయట విపక్ష ఎంపీల నిరసన, మధ్యలో రాజ్యసభ చైర్పర్సన్ను అనుకరణ చేసిన ఘటనతో ఉభయ సభలు అట్టుడుకుతున్నాయి.